ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ధూతపాప చేస్తున్నటువంటి తపస్సుకు మెచ్చుకున్నటువంటి ధర్ముడు ప్రత్యక్షమై, ధూతపాప, నువ్వు ఎవరినైతే ఎటువంటి వరుణ్ణైతే కావాలని కోరుకున్నావో అటువంటి లక్షణాలన్నీ నాలో ఉన్నాయే, నన్ను పెళ్లి చేసుకో అని అడిగితే ఆవిడేమన్నది, నేను స్వతంత్రించి నేను నా అంత నేనుగా నేను వివాహం చేసుకోవడం కుదరదు, నువ్వు మా నాన్నగారిని అడుగు, ఒకవేళ మా నాన్నగారు నన్ను కానీ నీకు కన్యాదానం చేస్తే నేను నిన్ను భర్తగా స్వీకరిస్తాను అని అన్నది. అంటే ఆయన అన్నాడు, వివాహంలో అనేక పద్ధతులుంటాయి, నువ్వు నన్ను గంధర్వ విధిలో పెళ్లి చేసుకో అని అన్నాడు. ఎప్పుడైతే ధర్ముడు ధూతపాపను గంధర్వ విధానంలో గాంధర్వ వివాహం చేసుకుందాం అంగీకరించు అని అన్నాడో ధూతపాపకి కోపం వచ్చింది. కోపం వచ్చి, ఏమయ్యా, నువ్వు నేను చెప్పినటువంటి మాటలను వినడం లేదు సరిగదా, నన్ను గాంధర్వ వివాహానికి బలవంత పెడుతున్నావు కాబట్టి నువ్వు ప్రవహించేటటువంటి నీటి వైపోదువుగాక అని శాపం పెట్టింది. ఆవిడ తపస్సు చేసి ఉన్నది. ఆవిడ యొక్క తపో మహిమ వల్ల ఆవిడ పెట్టినటువంటి శాపం ఈయనకి తగిలింది. ఆయన ఆ శాప ఫలితాన్ని అనుభవించడానికి సిద్ధపడ్డాడు. కానీ ఈ సందర్భంలో ధర్ముడికి కూడా కోపం వచ్చింది. ఎవరికైతే అంతా నమస్కరిస్తారో, ఎవడి వల్ల సుఖాలు శుభాలు కలుగుతాయో, అందరికన్నా ఎవడైతే పవిత్రుడో ఇలాంటి లక్షణాలు కలిగినటువంటి వాడు కావాలని అడిగావు కదా అమ్మాయి, అమ్మాయి, నువ్వు అడిగినటువంటి లక్షణాలన్నీ నాలో ఉన్నాయి, నన్ను పెళ్లి చేసుకోవే అని అడిగితే నువ్వు నాకు శాపం పెడతావా? అందువల్ల నువ్వు కూడా, నేను కూడా నీకు ప్రతిశాపం పెడుతున్నాను, నువ్వు కూడా ఒక శిలవైపోదువుగాక, శిలవైపోయినా సరే ద్రవిస్తూ ఉంటావు అని ఆయన కూడా శాపం పెట్టాడు ధూతపాపకు. ఈ జరిగినటువంటి వృత్తాంతాన్ని అంతటినీ కూడా ఆ ధూతపాప వెళ్ళి వాళ్ళ నాన్నగారైనటువంటి వేదశిర దగ్గరకు వెళ్ళి ఆయనకు చెప్పింది ధూతపాప. చెప్తే, అయ్యయ్యో ఎంత పని చేసావమ్మా, నువ్వు ఏ లక్షణాలైతే నీకు కాబోయేటటువంటి భర్తలో ఉండాలి అని అనుకున్నావో ఆ లక్షణాలన్నీ కూడా వచ్చినటువంటి ధర్ముడిలో ఉన్నాయి. అమ్మాయి, ఆ వచ్చినటువంటి ఆయన ఎవరో తెలుసటే నీకు? ఒకవేళ ధర్మము కానీ శరీరాన్ని ధరించి ఒక పురుషుడిగా వస్తే అది ఎవరై ఉంటారో ఆయనే స్వయంగా వచ్చి నన్ను పెళ్లి చేసుకోవే అంటే నువ్వు ఆయన్ని తిరస్కరించడమే కాకుండా నువ్వు ఆయనకు శాపం పెట్టి ఆయన్ను వంచావే. అయితే ఇప్పుడు నేను ఈ వచ్చినటువంటి సమస్యకు పరిష్కారం చేస్తున్నాను విను. నిన్ను కూడా ఆ వచ్చినటువంటి ధర్ముడు శపించాడు కదమ్మా, నిన్నేమని శపించాడు? నువ్వు శిలగా రాయిగా అయిపోతావు అని అన్నాడు కదా, నువ్వు చంద్రకాంత శిలగా మారుతావు, మారి కానీ ప్రవహిస్తూ ఉంటావు, నీలోంచి నీళ్లు ఉబికి ప్రవహిస్తూ ఉంటాయి. ఆయన కూడా నదిగా మారిపోతాడు. అయితే ఇక్కడ చంద్రకాంత శిల కరుగుతూ ఉంటుంది, అది కూడా చిన్న నదిగా ప్రవహిస్తూ ఉంటుంది అనమాట, చిన్న నది కింద. అందువల్ల ఇప్పుడు మీరిద్దరూ కూడా నదులుగా మారిపోతారు కదా, మీ ఇద్దరికీ కూడా వివాహం జరగాలి. అయితే అదే సమయంలో సూర్యభగవానుడు నారాయణమూర్తి ఎక్కడైతే కాళ్ళు కడుక్కున్నాడో పాదోదక తీర్థం, అక్కడ తపస్సు చేయడం ప్రారంభించాడు సూర్యభగవానుడు. వేలాది కిరణాలు ప్రసరిస్తూ ఉన్నాయి. సూర్యభగవానుడు తన వేడిని తానే తట్టుకోలేకపోతున్నాడు. తట్టుకోలేకపోతే ఆయన శరీరం నుంచి చెమట ధారలుగా గారుతోందిట. ఇప్పుడు చూడండి, వాళ్ళిద్దరూ చంద్రకాంత శిలగా ఉండేటటువంటి ధూతపాప, అలాగే ఇక్కడ ధర్ముడు, వీళ్ళిద్దరూ కూడా పరస్పరం నదులుగా మారిపోయారు. మరో పక్కన సూర్యభగవానుడి యొక్క చెమట బిందువులుగా ధారలుగా కారుతున్నాయి.
ఇవన్నీ కూడా నారాయణమూర్తి కాళ్ళు కడుక్కున్న చోట ప్రవహించడం వలన అప్పటికే భగీరథుడు తెచ్చినటువంటి గంగలో రెండు నదులు ఉన్నాయి. గంగా, యమున ఈ రెండు కూడా అక్కడ ప్రయాగలో సంగమం అయ్యింది. ఆ రెండు కూడా సంగమం అయ్యి అక్కడ రెండు నదులు, ఇక్కడ సూర్యభగవానుడి యొక్క చెమట బిందువులు ధూతపాప, అదే సూర్యభగవానుడి చెమట బిందువులని కిరణా నది అంటారు. ఇక్కడ ధూతపాప, ఆయన ధర్ముడు కూడా నది కింద మారిపోయాడు. ఇవన్నీ కలిపి మొత్తం కిరణ ధూతపాపాచ పుణ్యతోయా సరస్వతి, సరస్వతి అంతర్వాహినిగా ఉంది. గంగా చ యమునా చైవ పంచనద్యోత్య కీర్తితాః. కిరణ, ధూతపాప, సరస్వతి, గంగా, యమున. కాశీక్షేత్రంలో ఈ పంచనదులు అనేవి ఉన్నాయి. దీన్నే పంచనదీ తీర్థం అని అంటారనమాట. ఈ పంచనదీ తీర్థంలో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్లకు విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ద్రవీభూతమైనటువంటి ధర్మమే ఏళ్ల తరబడి తపస్సు చేసినటువంటి ధూతపాప చంద్రకాంతశిలగా మారి ప్రవహించినటువంటి ప్రవాహమే. సూర్యుడి యొక్క కిరణముల నుంచి వచ్చేటటువంటి నీటి బిందువులే కిరణ అనేటటువంటి పేరు గల నదిగా ప్రవహిస్తుంది. పంచనదీ తీర్థంలో స్నానం చేసిన వాళ్ళకి మరి ఇంకా పాంచభౌతికమైనటువంటి శరీరం ధరించవలసినటువంటి అవసరం ఉండదు అని పంచనదీ తీర్థ మహిమను వర్ణించి ఆ తర్వాత బిందుమాధవుడి గురించి సుబ్రహ్మణ్య స్వామి లోపాముద్రతో కూడినటువంటి అగస్త్య మహర్షికి ఆ బిందుమాధవ తీర్థానికి సంబంధించినటువంటి కథను చెప్పడం ప్రారంభిస్తాడు. ఆ కథని మనం రేపటి రోజున శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.